Hello guys, welcome to R J Kitchen. ఈరోజు వీడియోలో సమ్మర్లో మాత్రమే దొరికే మామిడికాయతో కొత్త ఆవకాయ నిలవ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపించాలనుకుంటున్నానండి. మీరు నేను చెప్పే పక్కా కొలతలతో పచ్చడి చేస్తే పర్ఫెక్ట్ ఆవకాయ చేసేయచ్చు. అందరికీ తెలిసిందే, ఆవకాయ పెట్టడం పెద్ద కష్టమేం కాదు, బట్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చేయాలి. ఈ పచ్చడికి ఆయిల్ కానీ సాల్ట్ కానీ తక్కువ వేస్తే ఎక్కువ రోజులు నిలవ ఉండదు, అలాగే ముక్క కూడా మెత్తబడిపోతుంది. బట్ నేను చెప్పే పక్కా కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఫస్ట్ టైం ఆవకాయ పెట్టినా సరే పర్ఫెక్ట్గా వస్తుందండి. అసలు ఇంకా మీరు బయట పచ్చళ్ళు అవి కొనుక్కునే అవసరమే ఉండదు. ఒకసారి చేసుకుంటే మొత్తం సంవత్సరం అంతా నిలవ ఉంటుంది, అస్సలు పాడవదు కూడా. ఒకసారి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. నేనైతే ఇక్కడ మీకు కొంచెం ఈజీగా అర్థం అవడానికి ఒక వన్ కేజీ మామిడికాయలు తీసుకొని దాన్ని కొలతగా చెప్తున్నానండి. మీరు ఈ కొలతని బేస్గా తీసుకొని మీరు ఎన్ని కేజీలైనా సరే పచ్చడి పెట్టుకోవచ్చండి. నేను నాటుకాయలు తీసుకుంటున్నాను ఇక్కడ. నేనైతే ఇక్కడ నాలుగు కాయల్ని తీసుకుంటున్నాను నాటుకాయలు. ఇప్పుడు ముందుగా ఈ కాయల్ని బాగా వాష్ చేసుకొని ఒక డ్రై క్లాత్తో మొత్తం బాగా క్లీన్ చేసేసుకోవాలి, తడి అనేది ఉండకూడదు. ఇప్పుడు ఇలా మిడిల్లోకి జాగ్రత్తగా కట్ చేయించుకోవాలండి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, లేదంటే చెయ్యి తెగుతుంది. ఇలా మిడిల్లో కట్ చేసుకున్నాక చూసారా, మధ్యలో ఇలా జీడ అనేది ఉంటుంది, అది తీసేసుకోవాలి. రెండు పీసెస్కి కూడా ఇలా మధ్యలో తీసేసుకోవాలి. ఇలా ఈ సైజులో ఈ మాత్రం సైజు ఉండేలా కట్ చేసుకోవాలి. ప్రతి ముక్క కూడా ఇంత మందంగా ఉండాలి. ఇలా ప్రతి ముక్కకి కూడా కట్ చేసుకున్న తర్వాత కూడా ఇలా ఒక క్లాత్తోని మొత్తంగా తుడుచుకోవాలి. అలా తుడుచుకోవడం వల్ల దానికి ఏదైనా చెమ్మ అది ఏమైనా ఉంటే మొత్తం పోతుందండి. అలాగే ప్రతి ముక్కకి కూడా టెంక్ పైన ఇలా లేయర్లా ఉంటుంది, దాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకొని తీసేసుకోవాలి. వీటన్నిటిని ఇలా క్లీన్ చేసేసుకొని నేను ఒక బౌల్లో వేసేసుకున్నాను. మీకు ఇక్కడ మెజర్మెంట్తో చెప్పాలంటే ఆరు కప్పులు అయ్యాయండి. ఫుల్గా ఆరు కప్పులు తీసుకున్నాను ఇక్కడ మామిడికాయల ముక్కలు అనేవి. దీనికి ఆయిల్ అనేది రిఫైండ్ ఆయిల్ కానీ ఏ ఆయిల్ అయినా వాడతారు. నేనైతే ఇక్కడ వేరుశెనగ నూనె వాడుతున్నాను. ఒక కేజీ మామిడికాయ ముక్కలకి నాకు ఇక్కడ సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ పడుతుంది. అందులో కొంచెం లైట్గా వేస్తున్నానండి. ఇలా ముందుగానే కొంచెం వేయడం వల్ల ముక్క అనేది గట్టిగా ఉంటుంది, మెత్తపడకుండా. ఇలా ముందుగా కొంచెం ఆయిల్ని వేసుకుంటూ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ప్రతి ముక్కకి కూడా ఆయిల్ పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉంచుకోవాలి. సో కప్స్ ప్రకారంగా చూసుకుంటే ఈ ఆయిల్ అనేది టూ అండ్ హాఫ్ కప్స్ పడుతుంది. ఈ వేరుశెనగ నూనె వాడడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలా నిలవ కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే నేను ఎక్కువగా అదే ప్రిఫర్ చేస్తాను. ఇప్పుడు స్పైసెస్ అన్నీ యాడ్ చేయడానికి ఒక బౌల్ తీసుకొని అందులో కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఒక కేజీ మామిడికాయలకి నూట యాభై గ్రాములు పడుతుందండి. అదే కప్స్ ప్రకారంగా చూసుకుంటే ఒకటి పావు కప్పులు పడుతుంది కారం అనేది. ఇక్కడ కారం బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతూ ఉంటుంది పచ్చళ్ళ కారం అని, అదే యూస్ చేయాలండి, టేస్ట్ బాగుంటుంది.
తర్వాత యాభై గ్రాములు ఆవపిండి వేసుకోవాలండి. కప్స్లో అయితే హాఫ్ కప్పు వేసుకుంటున్నాను. ఇది కూడా మనం నార్మల్గా ఇంట్లో కూడా ఆవాలనేది కొంచెం డ్రై రోస్ట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పౌడర్ని వేసేసాను. ఇప్పుడు సాల్ట్ అనేది హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది ఒక కేజీ మామిడికాయలకి. కప్స్లో అయితే హాఫ్ కప్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేశానండి. ఈ స్పైసెస్ అనేవి కరెక్ట్గా మీరు యాడ్ చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది పచ్చడి అనేది. ఇంకా లాస్ట్లో వెల్లుల్లిపాయల్ని పైన తొక్క తీసి యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక రెండు వెల్లుల్లిపాయల్ని మొత్తం తొక్క తీసి యాడ్ చేసుకుంటున్నాను. ఈ స్పైసెస్ అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ ఆవకాయలో కారం అలాగే ఆవపిండి అనేది వన్ is to three రేషియోలో ఉండాలి. అంటే కారం మనం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటే ఆవపిండి ఫిఫ్టీ గ్రామ్స్ మాత్రమే తీసుకోవాలి. అలా అయితేనే కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ మనం బాగా మిక్స్ చేసేసుకున్నాం కదా. మనం ముందుగా ఈ ముక్కలకి ఆయిల్ కొంచెం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అందులోకి ఈ స్పైసెస్ అంతటినీ కూడా కంప్లీట్గా ముక్కకు పట్టేలాగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా వేసుకున్నాక ఒకసారి పైనుంచి కింద వరకు ప్రతి ముక్కకి కూడా స్పైస్ అనేది తగిలేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. పైనుంచి కింద వరకు బాగా మిక్స్ చేసుకుంటేనే బాగా పడుతుంది వాటికి. ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ముందుగా కొంచెం ఆయిల్ యాడ్ చేశాను కదా, రిమైనింగ్ ఆయిల్ అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఒక కేజీ మామిడికాయలకి six fifty M L groundnut oil అంటే వేరుశెనగ నూనె యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇందులో కొంచెం ముందుగా యాడ్ చేశాను కదా, అంటే ముక్క అనేది గట్టిగా ఎక్కువ రోజులు ఉంటుందని ముందుగా కొంచెం యాడ్ చేసుకున్నాం కదా, అందులోని రిమైనింగ్ ఆయిల్ అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. మీకు ఇలా చాలా ఎక్కువ అయిపోయినట్టు కనిపిస్తుంది. ఇలాగా పచ్చడి పెట్టేటప్పుడు ఆయిల్ చాలా ఎక్కువ అయిపోయిందేమో అని అనిపిస్తుంది, కానీ అలాంటిది ఏం కాదండి. ఇలా ఎక్కువ పడితేనే మనకి నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఆయిల్ వేసాక ఒకసారి కింద నుంచి పై వరకు ప్రతి ముక్క కూడా అందులో నానేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా మీరు వీడియో క్లిప్లో ఇలా నేను చూపించినట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అస్సలు తడి చేయి కానీ నార్మల్గా కూడా చేయి పెట్టకండి, ఓన్లీ ఏదైనా సరే ఇలా గరిటతోనే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని దానిపైన ఇలా ఒక ప్లేట్ పెట్టేస్తున్నాను. ఇది ఒక మూడు రోజుల వరకు బాగా ఊరాలండి. ఒక త్రీ డేస్ కంప్లీట్గా త్రీ డేస్ అనేది బాగా ఊరాలి. చూసారా, ఇలా ఊరాక ఆయిల్ అంతా కూడా ఇలా పైకి తేలుతుంది. ఆ త్రీ డేస్ కూడా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయ్యాక మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అలా త్రీ డేస్లోని ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి, ఇంకో ట్వంటీ ఫోర్ అవర్స్కి ఒకసారి ఓపెన్ చేసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. నాకైతే కంప్లీట్గా త్రీ డేస్ అలా పక్కన పెట్టేసుకున్నాక పచ్చడి అనేది ఇలా వచ్చిందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, ఊట కూడా ఎంత బాగుందో అసలు. మనం ఎంత బాగా జ్యూస్ మనకి రావాలంటే కారము ఆవపిండి కరెక్ట్గా త్రీ is to one రేషియోలోనే వేయాలి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. అంతేనండి, మన సమ్మర్ స్పెషల్ పచ్చి ఆవకాయ రెడీ అయిపోయింది.
నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for watching this video.